హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోని అయితే చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో సంగతికి అయితే వెళ్ళిపోదాము. ఇది శివరాత్రి రోజు vlog అనమాట. పిల్లలకి హాలిడే, ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. అందుకని చెప్పేసి ముందు పూజా మందిరం మొత్తం క్లీన్ చేద్దామని చెప్పేసి అన్నీ తీసేసి నీతికాకి ఇచ్చేసాను. చక్కగా తుడిచి బొట్లు పెట్టేసింది. ఎంత బాగా పెట్టిందో, ఎప్పుడు చేస్తూ ఉంటుందిలేండి, ఇదే రోజున కాదు. తనకి ఎప్పుడైనా హాలిడే ఉంటే నేను పూజ చేసుకున్నప్పుడు ప్రతిసారి నాతో కలిసి చేస్తూ ఉంటుంది. తనైతే ఇంకా అలా ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేసే లోపు నేను అంతా మందిరం అంతా ఒకసారి తుడిచేసి తడిగుడ్డ పెట్టేసి నీట్గా ముగ్గులైతే పెట్టేశాను. మళ్ళీ తర్వాత ఫొటోస్ కూడా అమ్మ నువ్వు పెట్టొద్దు నేనే పెడతాను, ప్లేసెస్ అన్నీ నాకు తెలుసు అని చెప్పేసి అంటే తనకైతే ఒకటి ఒకటి అందిస్తున్నాను అనమాట. ప్రతిదీ తనే పెడుతూ ఉంది. మ్యాక్సిమం ఇంకా వాళ్ళు ఉంటే కనుక వాళ్ళే చేస్తూ ఉంటారనమాట. నేను పక్క నుంచి <laughs> అలా చూస్తూ ఉండడమే, వాళ్ళు తప్పు చేస్తున్నారు రైట్ చేస్తున్నారో చూడడం తప్ప కానీ నన్ను అయితే చేయనివ్వరు అసలు. పూజ విషయంలో కూడా అంతే, అన్నీ పెట్టేసి ఇచ్చేస్తాను. దీపం వెలిగించడమైనా ఏదైనా ఇంకా వాళ్ళే చేస్తూ ఉంటారు, అసలు చేయనివ్వరు. సర్లే అని చెప్పేసి నేను కూడా వదిలేస్తాను. ఎందుకంటే వాళ్ళకి హాలిడేస్ అప్పుడు ఎలాంటివి చేయడానికి అవుతుంది, స్కూల్ అప్పుడు ఇంకా ఇవన్నీ అవ్వదు కదా, అందుకని చెప్పేసి నేను కూడా వదిలేస్తాను. సరే మీకు ఎలా నచ్చితే అలాగే చేసుకోండి అని చెప్పేసి ఇంక ఈరోజైతే పూజ అయితే వాళ్ళే చేస్తున్నారు. మా ముగ్గురు డ్రెస్సులు కూడా సేమ్ టు సేమ్ అనమాట. ఎలా ఉన్నాయో చెప్పండి కామెంట్లో.
चरणी श्रेष्ठः सर्वदेवो जनः स यः प्रमाण गुरुदेव लोकसदनुवर्तते। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत अभ्युत्थानधर्मस्य तदात्मानं सृजाम्यहम्। ॐ सहना भवतु सहनो भुनक्तु सापीड्यं गर्वावहै तेजस्विनां धीतमस्तु मा विद्विषावहै। ॐ।
ఇంకా ఈ విధంగా అయితే మా పూజ అయితే అయిపోయింది. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలకి ఇచ్చేసాను. ఎందుకంటే గుడి నుంచి వచ్చేసరికి లేట్ అవుతుంది, అంతవరకు వాళ్ళు ఉండరు, ప్రశాంతంగా ఉండదు అనమాట వెళ్ళినా సరే. అందుకని చెప్పేసి వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి అప్పుడు గుడికి వెళ్ళాము, ప్రశాంతంగా రావచ్చు అని చెప్పేసి. నేనైతే ఏమి తినలేదు. నేను ఎప్పుడైనా గుడికి వెళ్ళాను అంటే వెళ్ళి వచ్చాను తర్వాతే బ్రేక్ఫాస్ట్ చేస్తాను తప్ప ముందైతే చేయను అనమాట. ఈరోజు మ్యాక్సిమం అన్నీ వీలైనంత వరకు త్వరగా చేసుకొని 9 కల్లా గుడికి అయితే వెళ్ళిపోయాము. ఈరోజు శివరాత్రి కావడంతో కొంచెం రద్దీగా ఉందన్నమాట గుడి. ఎప్పుడు ఇంత రద్దీగా ఉండదు ఇక్కడ గుళ్ళు. మ్యాక్సిమం మాకు దగ్గరలో ఉన్న గుడి ఏంటంటే చాలా ఖాళీగా ఉంటుంది. నేను అలా వెళ్ళి డైరెక్ట్గా దర్శనం చేసుకొని వచ్చేస్తూ ఉంటాను, అంత ఖాళీగా ఉంటుంది. కాకపోతే ఈరోజు శివరాత్రి కావడంతో కొంచెం బిజీ అనమాట.
ఈ గుడిలో ఏంటంటే మన చేతులతో మనం స్వయంగా ఎటువంటి పూజ అయినా చేసుకోవచ్చు. కాకపోతే వాళ్ళు కొంచెం బిజీ ఉంది కాబట్టి అక్కడ ప్రశాంతంగా చేసుకొని కూర్చొని చేసుకునే అంత ఖాళీ లేదనమాట. అందుకని చెప్పేసి పాలు నీళ్లు పట్టుకొని వెళ్ళి అలా లింగం మీద పోసుకొని అయితే పూజ చేసేసుకున్నాము. తర్వాత బాంగ్, ఇక్కడైతే మాత్రం శివరాత్రి రోజు ఏ శివాలయంకి వెళ్ళినా సరే ఖచ్చితంగా బాంగ్ అయితే ఉంటుందన్నమాట. చక్కగా అది కూడా ప్రసాదం తీసుకొని అక్కడే ప్రసాదం అంతా తినేసి కాసేపు కూర్చొని అప్పుడు బయలుదేరాము. నాకు పక్కనే నాకు రిలయన్స్ మార్ట్ ఉంటుందన్నమాట. కొన్ని వెజిటేబుల్స్ ఫ్రూట్స్ కావాలని చెప్పేసి వచ్చానన్నమాట. ఇక్కడ ఈ అరటిపళ్ళు అయితే దొరికాయి. మేము ఉండే ఏరియాలో ఏంటంటే ఈ అరటిపళ్ళు దొరకడం చాలా కష్టం. ఓన్లీ ఈ రిలయన్స్ మార్ట్లో అప్పుడప్పుడు తెస్తాడు తప్ప రెగ్యులర్గా ఉండవన్నమాట. మనకి కొమ్మటి పళ్ళు ఉంటాయి కదండి పెద్దవి, అవి తప్ప ఇంకే అరటిపళ్ళు దొరకవు. సర్లే ఇవాళ ఎలాగో వచ్చాము ఈ అరటిపళ్ళు ఉన్నాయి కదా అని ఆ అరటిపళ్ళు తీసుకున్నాను. దాంతోపాటు కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. ఇంకా నీతు ఏంటంటే స్ట్రాబెరీస్ కనిపించాయి. ఇంకా స్ట్రాబెరీస్ కనిపిస్తే అసలు ముందుకు కదలదండి, తనైతే మాత్రం చక్కగా పట్టేసుకుంటుంది. అదైతే ఒక రెండు తీసుకున్నాను. రేట్ కూడా ఇంకా ఈ సీజన్ అయ్యుండి కూడా రేట్ కూడా రీజనబుల్గా ఉంది. చూసారు కదా, ఓన్లీ 44 రూపీస్. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే మాత్రం. ఇవి ఒక రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. నాకు రిలయన్స్ మార్ట్కి వస్తేనే మాత్రం ఇక్కడ నాకు దొరుకుతూ ఉంటాయి. మష్రూమ్ అని, తర్వాత వచ్చేసి బేబీ కార్న్స్ అని, బ్రాక్లీ అని, ఇవన్నీ ఇక్కడే దొరుకుతాయి అన్నమాట. నేను ఏంటంటే వెళ్ళేటప్పుడు ఇవి తీసుకొని వెళ్ళిపోతాను. అందుకని చెప్పేసి ఒక మష్రూమ్ కూడా తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే చూడండి మిల్లెట్స్తో మూరీలు. నేనైతే ఇప్పటివరకు మిల్లెట్స్ చూశాను కానీ మూరీలు చూడలేదు, ఫస్ట్ టైం చూశాను, అందుకే అది కూడా చూశాను అనమాట. ఇక్కడ వచ్చేసి సాంబారిని కప్ కూడా తీసుకున్నాను అనమాట. అసలు ఇంట్లో ధూపం పెట్టి ఎన్ని రోజులైందో అసలు చెప్పలేను. అంటే మనకి చిన్నవి ఉంటాయి కదా లక్ష్మీ కనుకలు లాంటివి, అవే వాడుతూ ఉంటాను అప్పుడప్పుడు. ఇప్పుడు అదే వాడుతూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే మనకి సాంబ్రాణి వేయడానికి అసలు అవ్వట్లేదు. స్టవ్ మీద బొగ్గులు పెట్టి కాల్చడం అన్నా ఇవన్నీ అవ్వట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ధూపం అన్న విషయమే మర్చిపోయాను అసలు నేను. సరే ఇప్పుడైతే కొత్తగా ఇవి వచ్చాయి కదా ట్రై చేద్దామని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇంకా అన్న షాపింగ్ అంతా అయిపోయాకైతే ఇంటికి వచ్చేసి వంట అయితే మొదలు పెడుతున్నాను అనమాట. లంచ్ ఏం ప్రిపేర్ చేయకుండా వెళ్ళాను. గుడి నుంచి రావడం కూడా షాపింగ్ చేసుకొని రావడం అన్నీ లేట్ అయిపోయింది. వాళ్ళకైతే కొన్ని ఫ్రూట్స్ అయితే కడిగిచ్చేసి నేను వంట చేసే వరకు ప్రశాంతంగా కూర్చోండి అని చెప్పేసి టీవీ పెట్టేసి నేనైతే వంట చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా కర్రీ చేసేస్తున్నాను. గుడిలో ఆల్రెడీ కొట్టాను కదా కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయతోనూ కొబ్బరికాయ టమోటా వేసి కూర చేస్తున్నాను. ఇదైతే నాకు చాలా ఇష్టం ఈ కొబ్బరికాయ కర్రీ. చాలామంది కొబ్బరి పచ్చడి చేసుకుంటూ ఉంటారు కదా, మేమైతే కొబ్బరి వేసి పులుసు కూడా పెడుతూ ఉంటాము. ఆ కర్రీ నేను ఈరోజైతే మీతో షేర్ చేసుకుంటున్నాను.
చూసారు కదా కొబ్బరికాయని, కానీ మనం కొట్టేటప్పుడు లైట్గా కొడుతూ ఉంటే ఏంటంటే అది వేరైపోద్ది అనమాట, లూజ్ అయ్యి వేరైపోద్ది. అండ్ మనకి ఇంకా ఎక్కువ టైం ఉంది అంటే డ్రివ్స్లో పెట్టుకోవడం, పొయ్యి మీద పెట్టుకోవడం ఇవన్నీ చేయొచ్చు. కాకపోతే మన దగ్గర టైం లేదు అనుకున్నప్పుడు చక్కగా ఇలా లూజ్ చేసుకుంటూ, గట్టిగా కొట్టకుండా కొబ్బరి చిప్ప మీద లూజ్గా కొడుతూ ఉంటే అది లూజ్ అవుతుంది అనమాట. తర్వాత ఈజీగా చిప్పలోంచి గుజ్జు అనేది ఈజీగా వచ్చేది అనమాట. నేను ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. ఇంకా పక్కన రైస్ అయితే పెట్టేసి ఇంకా కర్రీకి అయితే ప్రిపరేషన్ అంతా మొదలైపోయిందనమాట. కొంచెం కొబ్బరి ముక్కలు, టమాటా ఇలాగా గ్రైండ్ చేసేస్తున్నాను అనమాట. అంటే తురుములాగా ఉంటే గ్రేవీలో కొంచెం బాగుంటుంది. ఓన్లీ ముక్కలతో కాకుండా కొంచెం కొబ్బరి తురుము కూడా ఉంటే బాగుంటుంది. మిక్సీలో వేసుకుంటే బాగా అవుతుంది, కానీ ఇంకా టమాటాలతో పాటు వేసేసాను అనమాట. ఇంకా అదైతే అక్కడ అలా చేసుకొని కర్రీ అయితే ఎలా తాలింపు పెడుతున్నానో చూడండి. కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు. అంటే నేను ఏంటంటే పులుసులా పెట్టే కూరల్లో ప్రతి కూరలో కూడా కొంచెం మెంతులు వేస్తాను, బాగుంటుంది, ఫ్లేవర్ అయితే మంచిగా వస్తుంది. ఇది ఎలాగో పులుసే కాబట్టి కొన్ని మెంతులు కూడా వేసాను. పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా టమాటా, కొబ్బరి తురుము, అది కూడా వేసేసి ఉప్పు వేసేసి మగ్గనివ్వాలి. బాగా మగ్గిపోతే తర్వాత కొబ్బరి ముక్కలు, కారం కూడా వేసేసుకుంటే అయిపోద్ది అనమాట కూర. చాలా సింపుల్, చాలా ఈజీగా అయిపోద్ది, కానీ టేస్ట్ కూడా బాగుంటుందండి. నిజంగా వేడి వేడి అన్నంలో పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంటే పులుపు ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళైతే మాత్రం కొంచెం పులుపు ఇంకా కొంచెం వేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంక ఈ లోపు కూర అయ్యేలోపు మిగిలిన తెచ్చిన సామాన్లు ఉన్నాయి కదా, అవి కూడా సర్దేద్దాము. ఇంకా మళ్ళీ వీళ్ళకి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, వాళ్ళ దగ్గర కూర్చుంటే మళ్ళీ ఇంకా అలాగే ఇవి ఉండిపోతాయని చెప్పేసి ఇంకా అవి కూడా సర్దేస్తున్నాను. అన్నీ తీసి బయట పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, ఇది కూడా తీసుకున్నాను అనమాట, తోపు అనేసి. ఇది వచ్చేసి సోయా మిల్క్తో రెడీ చేసిన పన్నీర్ అనమాట. మన పన్నీర్ కన్నా ఇందులో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. దీంతో కర్రీ చేయొచ్చు. మనం పన్నీర్ ఎలా యూస్ చేస్తామో సేమ్ అదేలాగా యూస్ చేయొచ్చు. నేను దీన్ని కూడా ఒకసారి వండి చూపిస్తాను, చాలా బాగుంటుంది. మన పన్నీర్ కన్నా కాస్ట్ కూడా తక్కువే అనమాట. ఇది పావు వచ్చేసి 55 రూపీస్ ఎంతో పడుతుంది అంతే. అది వచ్చేసి 80 రూపీస్ పడుతుంది కదా పన్నీర్, ఇది వచ్చేసి 55 పడుతుంది. కాకపోతే రెండు ఒకటే, సోయా మిల్క్తో రెడీ చేసింది అనమాట. ఇవి బాగుంటుందండి, చాలా బాగుంటుంది, చూపిస్తాను మీకు. ఇంకా ఇది తెచ్చాను కదా, ఈ సరుకులన్నీ డివైడ్ చేసేస్తున్నాను. దేవుడి మందిరంలో పెట్టాల్సినవి అవన్నీ కూడాను. మార్నింగ్ ఏంటంటే కొబ్బరికాయ లేక దేవుడికి కొబ్బరికాయ కూడా కొట్టలేదు. సరే ఈవినింగ్ మళ్ళీ పూజ చేసుకుందాం కదా అని చెప్పేసి కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ తీసుకొని అవన్నీ సర్దేశాను అక్కడక్కడ. తర్వాత వచ్చేసి కర్రీలో కూడా ఇంత కారం వేయలేదు కదా, కారం కూడా వేసేసి కారం పచ్చివాసన పోయే వరకు వేపుకొని పులుసు వేసేసుకుంటే దగ్గర పడిపోతుంది అనమాట. ఇంకా అంతేనండి, కర్రీ అయితే ఇంకా మ్యాక్సిమం అయిపోయినట్టే. ఇంకా ఇవి కూడా చెప్పాను కదా, ఇవన్నీ కూడా ఎక్కడొక్కడ సర్దేసుకుంటే ఇంకా ఈరోజు పని అయితే అయిపోయినట్టే. తర్వాత అయిపోయి లంచ్ చేసేసిన తర్వాత పిల్లలు కాసేపు అయితే కూర్చోపెట్టాలి, ఎగ్జామ్స్ అవుతూ ఉన్నాయన్నమాట. వాళ్ళు ఎంతవరకు వచ్చో ఏంటో అవన్నీ చూసుకొని రాలేను అని నేర్పిస్తూ ఉండాలి. ఇంక ఎగ్జామ్స్ వచ్చాయంటే నిజంగా నాకు ఎంత టెన్షన్ ఉంటుందో అసలు చెప్పలేను. మీకు ఎలా ఉంటుందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంతేనండి వీడియో, ఈరోజు వీడియో అయితే. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. Take care, bye bye. Video నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.